నా పేరు పెద్దగొల్ల వెంకటేష్. ఇక్కడ ఏనుగొండ సదర్ ఉత్సవ కమిటీ నందు సదర్ కమిటీ ఆధ్వర్యంలో సదర్ ఉత్సవ పండుగ జరపడం జరుగుతుంది. అనేక కులాలకి మతాలకి అతీతంగా నిర్వహించబడతాం మేము. ఒక వేదికగా, ఒక బీసీ కాలనీ ఏనుగొండకు సంబంధించిన ఒక వేదికగా ఎన్నుకొని మేము ఈ పండుగని నిర్వహించుకుంటాము. అనేక ఆలోచనలు, ఒక పాల ఉత్పత్తి, పాడి పశు సంపదని మేల్కొనపడము, ఉత్తేజపరచడంలో మేము యాదవులం ముందుండి దీన్ని ముందరికి తీసుకుపోతున్నాం మేము. ఆ దేవుడు శ్రీకృష్ణ పరమాత్ముడి ఆశీస్సుల మేరకి మా యాదవులు ఏదైతే ఉన్నారో గోవులు, బర్రెలు, పాల ఉత్పత్తి పైన ఆధారపడి బతుకుతూ ఆయన శ్రీకృష్ణ దీవెనలు ఎల్లప్పుడూ మా యాదవుల పైన ఉండాలంట అని చెప్పి, అదేవిధంగా ఇతర కులమతాల పైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ దీవెనలు ఉండాలని మేము కోరుతున్నాము.
సదర్ సందర్భంగా ఏనుగొండ గ్రామంలో బీసీ కాలనీలో సదర్ ప్రోగ్రాంకు మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఈరోజు ఒక ప్రశాంతమైన వాతావరణంలో యాదవ సోదరులందరూ సదర్ ప్రోగ్రాన్ని చాలా చక్కగా అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఈ సదర్ ప్రోగ్రాంకు ఒక విశిష్టత ఉంటుంది. ఎందుకంటే యాదవ సోదరులందరూ గోవులని కాయడము, గోవులతోని పాలు పితకడము వీళ్లకు ఒక సాంప్రదాయమైన సంబంధాలు ఉన్నాయి. ఆ సాంప్రదాయ సంబంధాలతో పాటు గోవులను పూజించడం, ఆవులను పూజించడం, అదేవిధంగా దున్నపోతులను ఈ విధంగా చేసి సదర్ ప్రోగ్రామ్ అని చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. గతంలో పురాణాల్లో చూసుకుంటే శ్రీకృష్ణ భగవానుడు గోవులను కాసేవాడు. ఆ విధంగా శ్రీకృష్ణ భగవానుతో సమానంగా ఈ గోవులను పూజించి మనం ఇంత చక్కటి కార్యక్రమాన్ని చేసుకోవడం, అదేవిధంగా ఒకప్పుడు హైదరాబాద్ వరకే పరిమితం ఉన్న ఈ సదర్ ప్రోగ్రాన్ని మనము గ్రామాలకు కూడా విస్తరించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా ఈ సాంప్రదాయమైన ప్రోగ్రాంలని ప్రతిసారి ఇదే విధంగా జరుపుకోవాలని నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.